Hello all, welcome to Bandi Letstalk. ఈరోజు మనము vijayawada floods ఈ మొత్తం సినారియో, ఈ మొత్తం ఇష్యూ గురించి దాదాపు ఒక 20-25 నిమిషాల పాటు ఒక వీడియో చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు సమాజంలో ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి కానీ, ఆల్రెడీ డిజిటల్ యాక్సెస్ ఉన్న ప్రతి ఒక్కరికి ఒక మేర యాక్సెస్ ఉంటుంది. ఇప్పటివరకు ఇష్యూ ఏం జరిగింది, ఎందువలన ఈ floods వచ్చినాయి, ఇవి ఎట్లా జరిగింది, ఏంది పరిస్థితి అన్నది అందరికీ ఒక ఐడియా ఉంటుంది. కాకపోతే చంద్రబాబు ఒక లైన్ తీసుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఒక లైన్ తీసుకున్నాడు ఈ ఇష్యూ మీద. తర్వాత రియాలిటీ ఏందన్నది నేను దాదాపు ఒక 2.5 to 3 hours క్లియర్గా ఈ ఇన్ఫ్లోస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ ఏ రివర్స్ ఉన్నాయి విజయవాడ అరౌండ్, తర్వాత ఏ ఏ వాగులు ఉన్నాయి, that means రివలెట్లు ఉన్నాయి, దీని పరిస్థితి ఏంది, ఎట్లా వచ్చింది ఈ ఫ్లడ్, దీని మొత్తం చరిత్ర అంతా చూసిన తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు మీరు ఈ వీడియోని అంతిమం వరకు చూస్తేనే మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీకు ఎవరికైతే ఓపిక ఉంటుందో 25 నిమిషాల నుంచి 30 నిమిషాలు ఈ వీడియో చూడడానికి వాళ్ళు మాత్రమే మీకు మాత్రమే ఒక పర్టికులర్ ఐడియా వస్తుంది. విజయవాడ సిటీలో floods రావడము, అక్కడ ఉన్న పరిస్థితుల మీద మీకు ఒక క్లారిటీ వస్తుంది ఈ వీడియో చూస్తే కనుక ఒక 25-30 మినిట్స్ మీరు చూడండి. దాదాపు ఆగస్టు 28, 29వ తారీఖున వర్ష సూచన, హెవీగా వర్షాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఏదైతే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఉంటాయో ఈ నేచర్కి సంబంధించి, ఈ వర్షానికి సంబంధించి, ఈ క్లైమేట్ యాక్షన్స్కి సంబంధించి వాళ్ళు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి పాస్ చేసినారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తుంది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే సివియర్గా రెయిన్ఫాల్ ఉండే అవకాశం ఉంది, 30-32 సెంటీమీటర్స్ రెయిన్ఫాల్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్న తర్వాత స్టేట్ గవర్నమెంటు వినేసి వదిలేసినట్టు కనపడతా ఉంది. ఏ మాత్రం కూడా స్టేట్ గవర్నమెంటు అక్కడ ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న ప్రజానీకానికి కానీ, ఆ ప్రాంతంలో ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ, లేదంటే ఈ యంత్రాంగానికి కానీ, ప్రభుత్వ యంత్రాంగానికి కానీ ఏ మాత్రం కూడా అలర్ట్ చేసినట్టు కనిపించట్లేదు మనకి. ఏ మాత్రం కూడా కనిపించట్లేదు. ఈ ఫ్లడ్ కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ చూస్తే మొత్తానికి కంప్లీట్గా గవర్నమెంట్ ఫెయిలు, ప్రభుత్వ యంత్రాంగం కంప్లీట్గా ఫెయిల్ అయిందని చెప్పేసి దాదాపు కొంత మీడియా కూడా కంప్లీట్గా డిసైడ్ చేస్తూ ఉన్నది. మీరు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. దాదాపు 28, 29 తారీఖే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఈ క్లైమాటిక్ యాక్షన్స్కి సంబంధించి గవర్నమెంట్ బాడీస్ అన్నీ కూడా ఆల్రెడీ ఇండికేషన్ ఇచ్చినప్పుడు మీరు ప్రభుత్వ యంత్రాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు అలర్ట్ చేయకోకుండా ఏ ప్రాంతం అయితే ఇబ్బందికి గురవుతోందో క్రమేణా మనకు తెలుస్తూ వస్తుంది. ఆ ప్రాంతంలో మీరు హై అలర్ట్ ఇచ్చిందంటే వాళ్ళు సేఫ్ సైడ్లో కానీ వాళ్ళు సేఫ్ సైడ్ ఉండి వాళ్ళు చక్కబెట్టుకుందరు వాళ్ళకి నచ్చినట్టు. కానీ మీరు ఏమాత్రం కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడంతో చూడండి, ఈ ఫ్లడ్ వచ్చేసి ఏవైతే ఎక్స్పెక్ట్ చేయని వాటర్ అంతా వచ్చేసి సిటీలో పడడం వల్ల సిటీలో దాదాపు నాకున్న అనాలిసిస్ ప్రకారము దాదాపు 4 వంతుల్లో ఒక వంతు కంప్లీట్గా మునిగిపోయినట్టు తెలుస్తూ ఉంది. విజయవాడ సిటీకి మాత్రమే చెప్తున్నాను నేను, విజయవాడ బయట ఎంత మునిగింది ఏంది పరిస్థితి అన్నది మాట్లాడట్లే. విజయవాడ సిటీలో దాదాపు 4 వంతుల్లో ఒక వంతు కంప్లీట్గా మునిగిపోయింది. దాదాపు 4 లక్షల ఫ్యామిలీస్ ఉంటాయంట విజయవాడ సిటీకి సంబంధించి, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి దాదాపు 4 లక్షల ఫ్యామిలీస్ ఉంటే దాదాపు 1,00,000 ఫ్యామిలీల పాటు, అంటే దాదాపు ఒక్కొక్క ఫ్యామిలీకి ఆన్ అండ్ యావరేజ్గా మీరు వేసుకుంటే దాదాపు 4 లక్షల మందికి ఈ ఎఫెక్ట్ పడిందని చెప్పేసి తెలుస్తూ ఉంది మీరు కన్నా న్యూస్ చూస్తూ ఉంటే. చూడండి, ఇదంతటికి రీజను గవర్నమెంట్ యంత్రాంగం, మనకు దాని గురించి వాళ్ళు కూడా తప్పించుకునేదానికి లేదు. ఇదంతా ప్రభుత్వ తప్పిదంగానే తెలుస్తూ ఉంది మనకి. చూడండి, దాదాపు అర్ధరాత్రి 1వ తారీఖు అర్ధరాత్రి దాదాపు 2 గంటల ఆ టైంలో ఒక వాగు దగ్గర ఎక్కువ క్యూసెక్కులు రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి రెగ్యులేటర్ని వీళ్ళు ఎత్తేస్తే ఆ వాగులో ఆ రెగ్యులేటర్ నుంచి వాటర్ వచ్చేసి మొత్తం సిటీ మీద పడ్డాయి. దీని అంతా స్టోరీ చెప్తాను క్లియర్గా, ఏంది పరిస్థితి, ఈ ఏ వాగు, ఈ దీని స్టోరీ ఏంది, దీని కథ ఏంది అనేది క్లియర్గా మాట్లాడదాం. కాకపోతే ఇదంతా మొత్తం మాట్లాడే ముందర మీరు ఏదైతే 2వ తారీఖు మధ్యాహ్నం 2వ తారీఖు దాదాపు 2-3 గంటల వరకు సమాజానికి ఏం జరిగిందన్నది ఏమి కూడా ఐడియా లేదు. floods వచ్చినాయని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఫ్లడ్స్లో ప్రజలు వాళ్ళ కష్టాలు, వాళ్ళ అర్థనాదాలు, వాళ్ళ గోడే చూస్తూ ఉన్నాం. కానీ మీడియాలో ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్నది మాత్రం ఎవరికి తెలియట్లేదు. మీరు చూడండి, కావాలంటే దాదాపు 2వ తారీఖు దాదాపు పొద్దున్న లేసే తల్లికే సగం దాదాపు మునిగిపోయి, 1వ తారీఖు పొద్దున్నకే దాదాపు సగం మునిగిపోయినట్టుంది దాదాపు విజయవాడ సిటీ. దాంట్లో అక్కడ పరిస్థితులు కన్నా చూస్తే చాలా దారుణమైన పరిస్థితులు కనపడతా ఉన్నాయి. దాదాపు అప్పటికే దాదాపు ఒక తల్లి తన బిడ్డను కానీ దాదాపు 15 గంటలు 16 గంటలు కావాలి. కొంతమంది తల్లులు, కొంతమంది డెలివరీకి రెడీగా ఉన్నటోళ్ళు 10-15 గంటల్లో డెలివరీకి రెడీగా ఉన్నటోళ్ళు, బీపీ పేషెంట్లు, షుగర్ పేషెంట్లు, హార్ట్ పేషెంట్లు, ముసలి వాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, వాళ్ళ పరిస్థితి అయితే అగమ్య గోచరంగా ఉన్నట్టుంది. మొత్తం ఈ దాదాపు 72 గంటల పరిస్థితి చెప్తున్నాను నేను. ఇప్పటి వరకు నేను చూసిన న్యూస్ చెప్తా ఉన్నాను. ఒక్క ప్రాంతంలో అయితే కన్నా హెలికాప్టర్ నుంచి పైన ఫుడ్ ప్యాకెట్లు వేస్తూ ఉంటే ఒక ప్యాకెట్ కోసం దాదాపు వందల మంది కొట్టుకుంటా ఉంటే ఆ విజువల్స్ చూస్తూ ఉంటే కన్నా గుండె తరుక్కుపోతూ ఉంది. అట్లాంటి పరిస్థితుల మధ్య దాదాపు ఆంధ్రప్రదేశ్ ఏదైతే మనం అమరావతి క్యాపిటల్ అని చెప్పుకుంటున్నామో, ఏదైతే అమరావతిని మనం సింగపూర్గా కట్టాలనుకుంటున్నామో, ఏదైతే అమరావతిని మనం మలేషియా లెక్క తీర్చిదిద్దాలనుకుంటున్నామో అవన్నీ కంప్లీట్గా మట్టు మాయమైపోయినట్టు కనపడతా ఉంది. మీరు చూడండి, దాదాపు ఇట్లాంటి హృదయ విదారకరమైన పరిస్థితులు, ఇంతటి దారుణమైన మిస్ హ్యాండ్లింగు, మిస్ మేనేజ్మెంటు నాకు తెలిసినంత వరకు ఈవెన్ ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా ఏదన్నా ఇట్లాంటి ప్రళయం వస్తే ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా ఇట్లాంటి దారుణమైన పరిస్థితులు చెవి చూసి ఉండదు. ఇంత వరస్ట్ గవర్నమెంట్ మేనేజ్మెంట్ అని నా అభిప్రాయం. దాంతోపాటు ఇదంతా పక్కన పెడితే, ఇదంతా ఒక ఎత్తు అయితే, రెండో ఎత్తు ఏంటంటే ఏదైతే వైఎస్ఆర్సీపీ అధినేత ఉన్నాడో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2వ తారీఖు సాయంత్రము అప్రాక్సిమేట్గా 3-4 గంటల ఆ టైంలో తను ఏదైతే క్లెయిమ్ చేశాడో నాకు తెలిసినంత వరకు ఆ క్లెయిము అప్రాక్సిమేట్గా ఇదే జరిగి ఉండిండొచ్చు అన్నది నా అభిప్రాయం కూడా. చూడండి, తను ఏదైతే చెప్పాడో యాక్చువల్గా ఒక బుడమేరు అని చెప్పేసి ఒక వాగు ఉంది. ఈ బుడమేరు వాగును కొంత ప్రాంతంలో కొందరు వచ్చేసి బుడమేరు నది కూడా అంటారు. అది జగన్మోహన్ రెడ్డి అంటే దాన్ని తనని ట్రోల్ చేస్తూ ఉన్నారు, అది నది కాదు వయా, అది రివలెట్ అని. అది కొంత ప్రాంతంలో కొందరు నది కూడా అంటారు, బుడమేరు నది అని. మీరు కావాల్సింటే ఆన్లైన్లో వెళ్ళి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది దాని నామిన్క్లేచర్ ఏందన్నది. ఈ బుడమేరు వాగు అనేది దాదాపు మైలవరం కొండల్లో ఇది పుడుతుంది. మైలవరం కొండల్లో సమీపంలో ఇది పుట్టి మైలవరం నుంచి దాటుకొని వచ్చి ఇది విజయవాడ మీదుగా కొల్లేరు సరస్సులో కలుస్తుంది. ఇది మొత్తం 37 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది ఈ బుడమేరు వాగు. ఈ బుడమేరు వాగు దాదాపు విజయవాడ సెంట్రల్ నుంచి వెళ్ళి కొల్లేరు సరస్సులో కలుస్తుంది. మొత్తం 37 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది.
దీన్ని మొత్తం ఎందుకు హిస్టరీ చెప్తున్నానంటే మీకు మొత్తం ఈ హిస్టరీ అర్థమైతేనే ఈ floods ఎలా వచ్చినాయి, దీని మిస్టేక్ ఎవరు చేశారు, గవర్నమెంట్లో ఎవరు దీని వెనకల ఉన్నారన్నది మీకు ఒక ఐడియా వస్తుంది. అందుకు చెప్తున్నాను దీని మొత్తం స్టోరీ. ఇది కంప్లీట్గా మ్యాన్ మేడ్ డిజాస్టర్ అన్నది జగన్మోహన్ రెడ్డి ఏదైతే వర్డ్ చెప్పాడో మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని, MMD man made disaster అని జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో ఇది 100% నేను కూడా అగ్రి చేస్తున్నా. ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్గానే మనం చెప్పదలుచుకున్నాను. ఇది చూడండి, తర్వాత ఇది ఏదైతే బుడమేరు వాగు ఉంటుందో ఈ బుడమేరు వాగు దగ్గర పోలవరం రైట్ మెయిన్ కెనాల్ వస్తుంది అనమాట. ఇక్కడికి వస్తుంది. ఈ పోలవరం రైట్ మెయిన్ కెనాల్ వచ్చేసి పోలవరం ప్రాంతం నుంచి తీసుకొచ్చి కృష్ణా నదిలో కలుపుతారు. ఇది వచ్చేసి ఇది ఎప్పుడో ఓ కాలంలో దాదాపు ఎప్పుడో 1956 ఆ టైంలో అప్పట్లో చీఫ్ మినిస్టరు ఇది ఈ కెనాల్ని ఫామ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఈ కెనాల్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఇది యాక్చువల్గా గోదావరి కృష్ణా బేసిన్లను కలపడం కోసం ఈ కెనాల్ ఉంది. ఇది పోలవరం రైట్ మెయిన్ కెనాల్ వచ్చేసి కృష్ణా నదిలో ప్రకాశం బ్యారేజీ పై పక్కన 8 కిలోమీటర్ల పైన అప్ స్ట్రీమ్లో ఇది కలుస్తూ ఉంది. ఇది చూడండి, ఇది ఏదైతే వస్తూ ఉందో ఇది 174 కిలోమీటర్లు ట్రావెల్ చేసి పోలవరం రైట్ మెయిన్ కెనాల్ 174 కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చేసి బుడమేరు వాగు దగ్గర కలుస్తుంది. ఫస్ట్ కృష్ణా నదిలో కలిసేదానికంటే ముందు బుడమేరు వాగు దగ్గర కలుస్తుంది. ఈ బుడమేరు వాగు దగ్గర కలిసి ఆ బుడమేరు వాగు దగ్గర కలిసిన తర్వాత అది వచ్చేసి అక్కడి నుంచి వాటర్ తీసుకొని వచ్చేసి కృష్ణానదిలో పైన ప్రకాశం బ్యారేజ్కి పైన అప్ స్ట్రీమ్లో 8 కిలోమీటర్ల పైన, అంటే అది వచ్చేసి దాదాపు 12 కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చి బుడమేరు వాగు దగ్గర కలిసిన తర్వాత ఈ Polavaram main stream canal, right main stream canal అది వచ్చేసి ఈ కృష్ణా నదిలో 8 కిలోమీటర్ల ముందర కలుస్తుంది అనమాట. ప్రకాశం బ్యారేజ్కి 8 కిలోమీటర్ల ముందర 12 కిలోమీటర్లు ట్రావెల్ చేసుకొని వచ్చి ఎక్కడి నుంచి బుడమేరు వాగు దగ్గర నుంచి 12 కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చి కృష్ణానదిలో కలుస్తుంది. ఇది తర్వాత చూడండి, యాక్చువల్గా ఏమైందంటే 2005లో ఏదైతే heavy floods రావడం వల్ల విజయవాడ సిటీ దాదాపు 4 వంతుల్లో 3 వంతులు మునిగిపోయింది. ఈ బుడమేరు వాగులో floods రావడం వల్ల సిటీ దాదాపు 3/4 మునిగిపోయింది. అంటే దాదాపు 4 వంతుల్లో 3 వంతులు మునిగిపోయినట్టు తెలుస్తూ ఉంది. అప్పటి chief minister Andhra Pradesh combined Andhra Pradesh chief minister mister YS Rajasekhara Reddy గారు ఉన్నారు అప్పట్లో. ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ఫ్లడ్ చూసిన తర్వాత తను డిసిషన్ తీసుకొని ఇట్లాంటి ఫ్లడ్ మళ్ళీ రిపీట్ కాకూడదు అని చెప్పేసి తనకున్న అవేర్నెస్తో కానీ, ప్రజలకు మంచి చేయాలన్న దృక్పథం కానీ, ప్రజల కోసం పనిచేయాలన్న తపన కానీ తనలో కనపడింది. కాబట్టి తను ఏం చేశాడంటే అక్కడ వచ్చేసి ఇప్పుడు ఏదైతే ఇక్కడ పోలవరం రైట్ మెయిన్ కెనాల్ వచ్చేసి బుడమేరు వాగు దగ్గర కలిసే దగ్గర అక్కడ వచ్చేసి ఆయన ఒక రెగ్యులేటర్ పెట్టాడు, హెడ్ రెగ్యులేటర్ పెట్టాడు. ఆ హెడ్ రెగ్యులేటర్కి ఆ రెగ్యులేటర్కి 11 గేట్లు ఉంటాయన్నమాట. ఇది ఏంటంటే ఇది ఎట్లాగంటే ఇది ఏ పర్పస్ కోసం యూజ్ చేసేవాళ్ళంటే ఈ బ్యారేజ్ అనమాట. ఇది 11 గేట్లు ఉంటాయి దీనికి. ఈ బ్యారేజ్ కట్టారు ఒకటి. ఈ బుడమేరు వాగు మీద ఒక 11 గేట్లు ఉంటాయి. ఆ 11 గేట్లకు వచ్చేసి దాని బ్యారేజ్ ఉంది ఒకటి. ఆ బ్యారేజ్ కట్టడం పర్పస్ ఏంటంటే ఏదైతే వాటర్ వస్తూ ఉందో అప్ స్ట్రీమ్ నుంచి, బుడమేరు వాగు నుంచి వాటర్ ఏదైతే వస్తుందో అది ఆపి ఈ ఇక్కడ నుంచి ఏదైతే పైనుంచి ఇంకొక డైరెక్షన్ నుంచి గోదావరి సైడ్ నుంచి పోలవరం రైట్ మెయిన్ కెనాల్ ఏదైతే వస్తుందో అక్కడ నుంచి వచ్చే స్ట్రీమ్తో ఈ బుడమేరులో పైనుంచి వచ్చే వాటర్ కలిపేసి డైవర్ట్ చేసి కృష్ణానదిలోకి డైవర్ట్ చేశారు. కృష్ణానదిలోకి డైవర్ట్ చేసి వాటర్ అంతా కృష్ణానదిలోకి వెళ్తాయి. అంటే పైన 8 కిలోమీటర్ల పైన ప్రకాశం బ్యారేజ్కి 8 కిలోమీటర్ల పైన ఇవి రెండు బుడమేరులో వచ్చే వాటర్ కానీ ప్రకాశం పోలవరం రైట్ మెయిన్ కెనాల్ నుంచి వచ్చే వాటర్ ఇవి రెండు వచ్చేసి కృష్ణానదిలో కలుస్తాయి. ఇది మొత్తము స్ట్రక్చర్ వచ్చేసి ఇలాగుంది. ఈ స్ట్రక్చర్ చూస్తే కానీ ఎవరికైనా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు యాక్చువల్గా ఈ ప్రకాశం బ్యారేజీ ఏదైతే కృష్ణానది మీద ప్రకాశం బ్యారేజ్ ఉందో ఈ ప్రకాశం బ్యారేజీ దీని కెపాసిటీ వచ్చేసి 11.90 లక్షల క్యూసెక్లు దీని కెపాసిటీ. కాకపోతే 1వ తారీఖు రాత్రికి ఈవినింగ్ ఆ టయానికి దాదాపు 11.43 లక్షల క్యూసెక్లు రీచ్ అయిపోయింది. ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారంటే అప్పటికే ఈ ప్రకాశం బ్యారేజ్లో కొంత గేట్లు వదలడం కానీ, వదిలినప్పుడు ఏదైతే డౌన్ స్ట్రీమ్కి వాటర్ వెళ్తున్నాయో ఆ వాటర్ ఆల్మోస్ట్ అప్పటికే ప్రజెంట్ చీఫ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు తన ఇండ్లు కూడా కరకట్ట మీద ఉందని చెప్పేసి జనాలు అంటూ ఉంటారు. అంటే కరకట్ట అంటే ఏదైతే ఇప్పుడు వాల్స్ ఉంటాయో ఇప్పుడు కనకదుర్గమ్మ వారధికి అటుపక్కల ఇటుపక్కల వారధికి వాల్స్ కట్టి ఉంటారు కదా, ఈ వాల్స్కు దాని కట్ట మీదనే చంద్రబాబు నివాసం ఉంది. ఈ నివాసము దాదాపు రాత్రికి అప్పటికే ఈవినింగ్కే దాదాపు 1వ తారీఖు ఈవినింగ్కే ఇది మునిగిపోయినట్టు తెలుస్తూ ఉంది. ఇది మునిగిపోయి తన ఇల్లు దాదాపు అర్ధము almost first floor second floor వరకు ఆల్రెడీ నీళ్లు వచ్చేసినాయని చెప్పేసి అప్పటికే తెలుస్తూ ఉంది. ఇది కంప్లీట్గా మునిగిపోతూ ఉంది, ఇది డ్యామేజ్ అవుతుంది, ఇల్లు కంప్లీట్గా డిఫేమ్ అవుతుంది, నేనున్న ప్రాంతం మునిగిపోయిందంటే నాకు డిఫేమ్ అవుతుంది అన్నది అనుకున్నాడో మరి ఏమో తెలియదు. కానీ తను ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఏదైతే రెగ్యులేటర్ ఉందో, ఇప్పుడు బుడమేరు దగ్గర రెగ్యులేటర్ ఉంది చూసినారా, బుడమేరు దగ్గర ఏదైతే రెగ్యులేటర్ ఉందో, బుడమేరు వాగు ఇక్కడ పోలవరం రైట్ మెయిన్ కెనాల్ వాగు రెండు ఎక్కడైతే జంక్షన్లో కలుస్తాయో ఆ జంక్షన్ దగ్గర ఒకటి వచ్చేసి రెగ్యులేటర్ ఉంది, 11 గేట్లు బ్యారేజ్ ఉంది, చిన్న రెగ్యులేటర్ ఉంది. దాని కెపాసిటీ ఎంత అంటే మ్యాక్సిమమ్ ఆ గేట్ల కెపాసిటీ ఎంత అంటే 13,500 క్యూసెక్లు దాని కెపాసిటీ. ఒక క్యూసెక్ అంటే ఒక సెకండ్కి వచ్చేసి 30 కిలోమీటర్ల ఫ్లో ఉంటుంది. ఒక సెకండ్కి వచ్చేసి 30 లీటర్ల ఫ్లో ఉంటుంది. సారీ, ఒక సెకండ్కి 30 లీటర్ల ఫ్లో ఉంటుంది ఒక క్యూసెక్ అంటే. అట్లా ఆ గేట్లలో ఎంత కేపబిలిటీ ఉంటుంది అంటే 13,500 క్యూసెక్లు కెపాసిటీ ఉంటుంది. కానీ అక్కడ నుంచి వచ్చే వాటర్ వీళ్ళు కృష్ణానదిలోకి డైవర్ట్ చేయకోకుండా ఆ వాటర్ అంతా ఇక్కడికి డైవర్ట్ చేసి, ఎందుకంటే కృష్ణానదిలోకి డైవర్ట్ చేస్తే ఆ వాటర్ వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ ద్వారా వచ్చేసి ఇక్కడ ఎవరైతే చీఫ్ మినిస్టర్ ఉన్నాడో ఈయన చీఫ్ మినిస్టర్ హౌస్ ఉంది కాబట్టి ఆ హౌస్ ఎక్కడ మునిగిపోతుందో అన్న ఉద్దేశంతోనే ఆ వాటర్ని అక్కడికి డైవర్ట్ చేసినట్టు తెలుస్తుంది. అది డైవర్ట్ చేయడం వల్ల దాని కెపాసిటీ 13,500 క్యూసెక్లే కాబట్టి దాన్ని కాస్త ఈ మొత్తం వాటర్ పోలవరము అక్కడ యాక్చువల్గా ఖమ్మం నల్గొండ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు కురవడంతో ఈ పోలవరం రైట్ మెయిన్ కెనాల్ నుంచి వచ్చే వాటరు, బుడమేరు నుంచి వచ్చే వాటరు మొత్తం అంతా తీసుకెళ్ళి ఈ ఏదైతే హెడ్ రెగ్యులేటర్ ఉందో బుడమేరు వాగు దగ్గర, బుడమేరు వాగు పైన ఏదైతే 11 గేట్స్ హెడ్ రెగ్యులేటర్ ఉందో దాన్ని రిలీజ్ చేయడం ద్వారా అక్కడ హెవీ వాటర్ ఇన్ఫ్లో అక్కడ జరిగింది. డౌన్ స్ట్రీమ్ అక్కడికి పోవడం వల్ల యాక్చువల్గా దాని కెపాసిటీనే 13,500 క్యూసెక్ ఉండడంతో యాక్చువల్గా రిలీజ్ చేసిన ప్రకారము కొన్ని రిపోర్ట్స్ వస్తున్న దాని ప్రకారం చూస్తుంటే 70,000 క్యూసెక్లు వాటర్ని దాంట్లోకి వదిలారంట. ఆ హెడ్ రెగ్యులేటర్ ద్వారా వదిలితే ఆ వాటర్ అంతా మొత్తం వెళ్ళేసి కంప్లీట్గా విజయవాడను కంప్లీట్గా మొత్తం సబ్మెర్జ్ చేసేసి మొత్తం ముంచేసినట్టు కనపడుతోంది. ఇది ఏ వాటర్ ఏదైతే పోతాదో ఈ బుడమేరు వాగు విజయవాడ సిటీలో ఎక్కడైతే పోతాదో మీరు కనుక చూసినారనుకో, భవానీపురం కానీ, అయోధ్య నగర్ కానీ, మధురా నగర్ కానీ, తర్వాత పాయకాపురం కానీ, ఈ ప్రాంతాలు, ఆ తర్వాత అజిత్ సింగ్ నగర్ కానీ, ఈ మొత్తం మెయిన్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కంప్లీట్గా నీట మునిగిపోయినాయి. వాళ్ళు దాదాపు నిద్ర లేసే తల్లికి దాదాపు అంటే 1వ తారీఖు రాత్రి దాటిపోయిన తర్వాత పొద్దున్నే 2:30 3 గంటల ఆ టైంలో వాళ్ళు గేట్లు ఎత్తడంతో వాళ్ళు అక్కడున్న ప్రజానీకం తెల్లవారే తల్లికి వాళ్ళ ఇళ్ళల్లోకి కానీ వాళ్ళ ప్రాంతాల్లోకి కానీ కంప్లీట్గా ఫస్ట్ ఫ్లోర్కి కొన్ని ప్రాంతాల్లో దాదాపు మనుషులు మునిగిపోయేటట్టు అంతటి పరిస్థితుల్లో, అంతటి ఘోరమైన పరిస్థితుల్లో తెల్లవారేతలకి ఏం జరిగిందన్నది కూడా సిటీకి, విజయవాడ సిటీలో ఉన్నటువంటి ప్రజలకు, ఆ ప్రాంతంలో నివసిస్తున్న జనాలకు కానీ ఏ మాత్రం కూడా తెలియలేదు. వాళ్ళకి కనీసం కాసింత కూడా ఇన్ఫర్మేషన్ లేదు, మినిమం అలర్ట్నెస్ కూడా లేదు. అంటే ఇది కంప్లీట్గా ప్రభుత్వం తప్పిదిగానే నేను భావిస్తూ ఉన్నాను. అరే మీరు ఇంతటి ప్రమాదం జరుగుతున్నప్పుడు కనీసం మీరు అక్కడ గేట్లు ఎత్తుతున్నారని ఇన్ఫర్మేషన్ కూడా మీరు జనాలకి ఇవ్వలేదంటే దాదాపు ఎంత వాటర్ వస్తుంది, 70,000 క్యూసెక్ల వాటర్, దాని కెపాసిటీ, ఆ లైన్ కెపాసిటీ దాదాపు 13,500 క్యూసెక్ల కెపాసిటీ అయితే మీరు ఆ లైన్లకి 70,000 అంటే దాదాపు అప్రాక్సిమేట్గా ఆరింతలు ఎక్కువ మీరు వాటర్ వదిలే కొద్దీ అదంతా వాటర్ వెళ్ళేసి మొత్తం సిటీని అంతా స్మాష్ చేసేసినట్టు కనపడతా ఉంది. దీంట్లో భాగంగానే ఇంతటి ఘోరమైన తప్పిదం జరిగినట్టు కనపడతా ఉంది. కానీ ఇది నా పర్సనల్ ఒపీనియను. నేను కంప్లీట్గా రీసెర్చ్ చేసిన తర్వాత, మొత్తం ఫిజిక్స్ చూసిన తర్వాత ఈ నదులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, దీని పరిస్థితి ఏంది, ఏ నది మీద ఏ బ్యారేజ్ కట్టినారన్నది కంప్లీట్గా ఒక రీసెర్చ్ చేసిన తర్వాతే ఈ కన్క్లూజన్కి వస్తున్నాను నేను. రియల్గా ఏం జరిగిందన్నది గవర్నమెంట్ చెప్పాల్సి ఉంటుంది, గవర్నమెంట్ అఫీషియల్స్ చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళు ఎట్లాంటి ఏ టైంలో ఏ గేట్లు ఎత్తారు, ఏ గేట్లు ఎత్తారు, ఎంత వాటర్ ఫ్లో అయ్యింది, ఎంత డ్యామేజ్ జరిగిందన్నది వాళ్ళు అఫీషియల్గా చెప్పాల్సి ఉంటుంది. ఒక పబ్లిక్ పర్సన్గా నాకున్న అనాలిసిస్ మాత్రమే నేను చెప్పినాను. కానీ రియల్గా ఏం జరిగిందన్నది చంద్రబాబు గారు కానీ చంద్రబాబు ప్రభుత్వం కానీ పబ్లిక్ ముందరకు వచ్చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి క్లియర్గా అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. ఏ టైంలో ఏం డిసిషన్ తీసుకున్నారు, ఎవరు డిసిషన్ తీసుకున్నారు, దీంట్లో ఎవరు కీ రోల్ ఉన్నారు, ఈవెన్ చీఫ్ మినిస్టరే డిసిషన్ తీసుకున్నాడా, లేదంటే ఇరిగేషన్ డిపార్ట్మెంటు, లేదంటే ఈ నీటిపారుదల డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు డిసిషన్ తీసుకున్నారా, ఎవరు డిసిషన్ తీసుకున్నారు? ఇంతటి దారుణానికి ఒడిగట్టినారు కదా మీరు. దాదాపు 3 నుంచి 4 రోజులు కాలం దాటిపోయింది. దాదాపు 100 గంటలు కావస్తా ఉంది. జనాలకి స్నానం చేయడానికి నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు, వేసుకోవడానికి బట్టలు లేవు. ఎంతమంది చనిపోయినారు, ఏంది పరిస్థితి అనేది ఏ మాత్రం కూడా క్లారిటీ లేదు. దాదాపు ఇప్పటికే చూస్తూ ఉంటే ఈరోజు ఇప్పటి వరకు నేను చూస్తున్న న్యూస్ కానీ నా దగ్గర ఉన్న డేటా ప్రకారం కానీ చూస్తుంటే అప్రాక్సిమేట్గా ఒక 60 నుంచి 70 మంది మనుషులు చనిపోయినట్టు తెలుస్తూ ఉన్నది. అంటే దాదాపు కొన్ని ఫుటేజెస్ చూస్తూ ఉంటే మనుషులు కొట్టకపోయి ఏడో చెట్లలో పుట్లల్లో అక్కడ చనిపోయి దాదాపు 3 రోజులు 4 రోజులు కావస్తుంది కాబట్టి బాడీ పేలిపోయినట్టు కనపడతా ఉంది. ఆ వాటర్లో అట్లే ఉండేసి పేలిపోయినట్టు కనపడతా ఉంది. ఇంతటి హృదయ విదారకరమైన పరిస్థితి కల్పించడానికి దీంట్లో ఎవరెవరు బాధ్యతలు, ఎవరు పార్టిసిపేట్ చేసినారు, ఎవరు ఈ హెడ్ రెగ్యులేటర్ని గేట్స్ ఎత్తారు, ఈ గేట్స్ ఎత్తడానికి ఎవరు ఇండికేషన్స్ ఇచ్చారు, ఎవరు డైరెక్షన్స్ ఇచ్చారు? ఏ డైరెక్షన్లో మీరు ఇట్లాంటి తప్పిదము జరగడానికి ఎవరు డిసిషన్ తీసుకున్నారు? మొత్తం ఇదంతా ప్రభుత్వము పబ్లిక్కి లైవ్ కాన్ఫరెన్స్ పెట్టేసి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒక పబ్లిక్ పర్సన్గా, ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా మేము అడుగుతున్నాము. ఎందుకంటే మీరు చూడండి, దాదాపు ఈ సిటీలో, దాదాపు విజయవాడ సిటీలో 23 లక్షల మంది నివాసం ఉంటున్నారు. ఈ 23 లక్షల మంది నివాసం ఉంటున్న ప్రాంతాన్ని మీరు ఇంత దారుణంగా మీరు కుదిపేయడం అన్నది ఇది ఏమాత్రం కూడా హర్షించదగ్గ విషయం కాదు. మీరు ఒకసారి చూడండి, ఒకసారి రివ్యూ చేయండి. మీరు గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ కూర్చొని ఒకసారి రివ్యూ చేసి దీనికి ఎవరు డిసిషన్ తీసుకున్నారు, గవర్నమెంట్ అఫీషియల్స్లో ఎవరు డిసిషన్ తీసుకున్నారు, ఏ బేసిస్ మీద డిసిషన్ తీసుకున్నారు, మీరు ఇంతటి తప్పిదం జరుగుతున్నప్పుడు మీరు ఎందుకు ప్రజలకి చెప్పలేదు? మీరు ఇవన్నీ దాంట్లకి చాలా క్వశ్చన్స్కి మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే చూస్తూ ఉంటే కన్నా, ఆ విజువల్స్ చూస్తూ ఉంటే కన్నా, వాళ్ళ పరిస్థితులు చూస్తూ ఉంటే కన్నా, దాదాపు ఏజ్ అయిపోయిన వాళ్ళు దాదాపు వాళ్ళు మునిగిపోయే పరిస్థితి ఉంది. దాంట్లో నడవలేక, వాళ్ళకు ఫుడ్ లేక దాదాపు అప్రాక్సిమేట్గా I can say దాదాపు 4 నుంచి 5 లక్షల మంది జనాలు ఈ ఫ్లడ్లో అఫెక్ట్ అయినట్టు తెలుస్తూ ఉన్నది. మొత్తం విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి దాదాపు 24 లక్షల మంది జనాలు నివసిస్తూ ఉన్నారు. ఇందులో దాదాపు 1/4 అనుకున్నా కానీ అప్రాక్సిమేట్గా 4 నుంచి 5 లక్షల మందికి ఫ్లడ్ అటాక్ చేసినట్టు తెలుస్తూ ఉన్నది. మీరు ఎంతమందికి ఫుడ్ సప్లై చేశారు, వాటర్ సప్లై చేశారు, ఏంది పరిస్థితి, ఎన్డీఆర్ఎఫ్ ఎలా వర్క్ చేసింది, ఇంకా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి గ్రౌండ్ లెవెల్లో. మీరు స్పీడీగా దీన్ని రికవర్ చేయాలని గవర్నమెంట్కి అప్పీల్ చేస్తూ ఉన్నాను. మీరు చూడండి, ఇట్లాంటి పరిస్థితులు మళ్ళీ రిపీట్ కాకోకుండా ఈ బుడమేరు వాగు మీద ఉన్నటువంటి హెడ్ రెగ్యులేటర్ 11 రెగ్యులేటర్ ఏదైతే ఉందో దీన్ని ఆల్వేస్ మీరు గేట్లు ఎత్తకోకుండా బుడమేరు నుంచి వచ్చే వాటర్ని డైవర్ట్ చేసి కృష్ణానదిలోకి వేయాల్సిందిగా ఆల్రెడీ దాని పర్పసే అది. మీరు ఈ పర్పస్ని మీరు ఎందుకోసం డైవర్ట్ చేశారు, ఎవరి కోసం డైవర్ట్ చేశారు, ఎవరు డైవర్ట్ చేయమని చెప్పారు? వాటర్ని మీరు కృష్ణానదిలోకి పోనీకుండా వాటర్ని బుడమేరు వాగు ద్వారా మీరు విజయవాడ సిటీలోకి ఎందుకు పంపించారు, ఏ పర్పస్ వల్ల మీరు పంపించారు, దీని వెనకాల ఎవరు ఉన్నారు, దీని వెనకాల కార్పొరేట్ ఉందా, లేదంటే పొలిటికల్ లీడర్స్ ఉన్నారా? పొలిటికల్ లీడర్స్ ఉంటే దాదాపు ఆల్రెడీ పబ్లిక్ చెప్తున్నారు, ఆల్రెడీ అపోజిషన్ పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఫ్లోర్ లీడర్ మీ ప్రకారం చెప్తున్నారు ఫ్లోర్ లీడర్, మా ప్రకారం చెప్తున్నాం ఆయన opposition leader, former chief minister raise చేస్తూ ఉన్నాడు. మీ ఇండ్లు ఎక్కడ మునిగిపోతుందో, చీఫ్ మినిస్టర్ హౌస్ ఎక్కడ మునిగిపోతుందో అని చెప్పేసి అధికారులే డిసిషన్ తీసుకొని దాన్ని వరదని ఫ్లోని డైవర్ట్ చేసి విజయవాడ సిటీ మీదకి నెట్టారా కృష్ణానదిలోంచి? ఎవరు ఈ డిసిషన్ తీసుకున్నారు అనేది పబ్లిక్ మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా మొత్తం తతంగం జరుగుతున్నప్పుడు ఇదే రాష్ట్రానికి సంబంధించినటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి తను ఏ మాత్రం కూడా 2వ తారీఖు కానీ 3వ తారీఖు సాయంత్రం వరకు తను గాయబైనట్టు తెలుస్తుంది. 3వ తారీఖు సాయంత్రం వచ్చేసి హాయ్ బాయ్ చెప్పి జనాలకి ఏదో కొంత కబుర్లు చేసేసి, కబుర్లు చెప్పి తను కాలక్షేపం చేసేసి 3వ తారీఖు రాత్రి పడుకొని నిద్రపోయినట్టు తెలుస్తూ ఉన్నది. 4వ తారీఖు నిద్రలేస్తే ఇప్పుడు కొత్త వ్యవహారం మొదలుపెట్టినారు వీళ్ళు. ఒక వ్యక్తి వచ్చేసి 1 crore contribution, ఒక వ్యక్తి వచ్చేసి 50 లక్షల కంట్రిబ్యూషన్ అని చెప్పేసి ఇవన్నీ పక్కన పెట్టండి. మీరు ప్రభుత్వంలో ఉండేటప్పుడు మీరు కంట్రిబ్యూట్ చేయాల్సినంత అవసరం ఉండదు. మీరు ప్రభుత్వం చేత పని ఎంత పర్ఫెక్ట్గా చేపిస్తా ఉన్నారు. మీరు ప్రభుత్వం దగ్గర, మీ దగ్గర ఆల్రెడీ ఎమర్జెన్సీ ఫండ్ ఉంటుంది. ఎమర్జెన్సీ ఫండ్ని యూజ్ చేసి మీరు ఎంత స్పీడీగా మీరు ఈ ప్రాంతాన్ని రికవర్ చేస్తారు. అది కాకోకుండా మీరు పొద్దున్న లేచినాంచి ఇది వచ్చేసి ఏదైతే ఎవరు డొనేషన్ చేశారో దీని మీదనే మొత్తం మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా ఫోకస్ చేసింది. కానీ గవర్నమెంట్ దగ్గర ఉన్న ఎమర్జెన్సీ ఫండ్ని యూజ్ చేసి, గవర్నమెంట్ దగ్గర ఉన్న ఎమర్జెన్సీ ఫండ్ని యూజ్ చేసి మీరు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జనాలకి మీరు సహాయ సహకారాలు అందించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ, దారుణమైన పరిస్థితులను తొలగించి అక్కడ ప్రజలకి మినిమం బేసిక్ కమ్యూనిటీస్, వాటర్ కానీ, ఫుడ్ కానీ, లేదంటే స్లీపింగ్ కావాల్సిన విషయాలు కానీ, వాళ్ళు నిద్రపోవడానికి, ప్రశాంతంగా పడుకోవడానికి ఆ పరిస్థితులకు మీరు ఎలక్ట్రిసిటీ కానీ ఇవన్నీ అరేంజ్ చేయాలి. ఇది మెయిన్ మోటోగా ఉండాలి అన్నది నా కోరిక. ఇంతవరకు ఈ వీడియోని ఎవరైతే చూసి ఉంటారో వాళ్ళకి ఒక ఐడియా వచ్చి ఉంటుంది ఏం జరిగిందన్నది. ఇది నా ఒపీనియన్, నా అభిప్రాయం మాత్రమే. నేను రీసెర్చ్ చేసిన తర్వాత నాకున్న అనాలిసిస్ మీ ముందర పెట్టాను. చంద్రబాబు అనాలిసిస్ చెప్పినాడు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తాను, ఎందుకంటే అదే జరిగి ఉండిండొచ్చు అన్నది నా అభిప్రాయము. మీరు ఈ అనాలిసిస్ గన మీరు గన ఏకీభవిస్తే మీరు ఇక్కడ కామెంట్ రూపంలో మీరు కామెంట్ తెలపండి. తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఫార్వర్డ్ చేయండి. Thanks for watching super. Have a nice day. See you in next video.